అదేవిధంగా ఈరోజు R C L season three friendly match winner అయినటువంటి ప్రెస్ క్లబ్ దయచేసి కప్పును అందుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఫైనల్ మ్యాచ్ ఇవాళ between A D R Warriors versus S T R Risers. And పొద్దున మ్యాచ్ గెలిచిన ప్రెస్ క్లబ్ టీమ్, కంగ్రాచులేషన్స్. ఇంకా స్పాన్సర్స్, మన స్పాన్సర్స్ ఎవరున్నారు? రాయికల్ క్రికెట్ లీగ్ కి first prize, second prize Uday Kumar గారు, అలాగే రాజారాణి రెస్టారెంట్, ఇంకా ఇందూరి గంగాధర్ గారు, అందరూ అక్కడ గ్రౌండ్ లోకి వెళ్ళాలి. ఎక్కడున్న స్పాన్సర్స్ అందరూ, thank you so much sponsors అందరికి మా క్రీడా స్ఫూర్తిని పెంచినందుకు. అండ్ ఫ్రాంచైజ్ ఓనర్స్ అందరూ ఎక్కడున్నా కూడా గ్రౌండ్ లోకి వెళ్ళాలి, ఆల్ ఫ్రాంచైజ్ ఓనర్స్.
ADR win. ఏ మీరు అందరు లైన్ అప్ చేయండి ఇప్పటి లెక్కనే ఫోటో. ఏ మీరు అందరు రారి, అందరం ఉంటామంటే. ఆర్సిఎల్ గత మూడు సంవత్సరాల నుండి యువత కోసము మేముంటామని ముందడుగేసి ఒక ఎనిమిది మంది ఫ్రాంచైజ్ ఓనర్లు అయినటువంటి కేఎంఆర్ ఛాలెంజర్స్ కొయ్యర్ మైపాల్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఏకే స్ట్రైకర్స్ ఎలిగేటి అనిల్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మోరా మాస్టర్స్ మోరా రామ్మూర్తి గారు వేదికపైకి రావాల్సిందిగా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఏడిఆర్ వారియర్స్ ఎద్దాడి దివాకర్ గారు వే- వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎస్టీఆర్ రై రైజర్స్ కాట్పల్ రామిరెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. డిఆర్ డేర్ ఫైటర్స్ కళ్యాణ ధర్మపురి గారిని కప్పు స్పాన్సర్. అలాగే ఈ రోజు కార్యక్రమానికి స్పాన్సర్ అయినటువంటి ఇందూరి గంగాధర్ ఫ్రాంచైజర్, కెప్టెన్ శ్రీగా హలో కెప్టెన్ నాగమల్ల శ్రీకర్ ఇండివిజువల్ కప్పు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
సింగిడి శంకరన్న, వెంకటరమణన్న, మచ్చ శేఖర్, వాసర్ రవి, సింగడి శ్యామ్ సుందర్, ఎనుగంటి రవి, షాకీర్ భాయ్, కళ్యాణ్ శ్రీనివాస్, బొంగోని సీను, సుధాకర్, కృష్ణారెడ్డి, సుధాకర్, కృష్ణారెడ్డి రాలే, కళ్యాణ్ సీను పిలిచిన కళ్యాణ్ సీను, జితేందర్, ఎద్దండి జితేందర్, షాకీర్ భాయ్ తీసుకున్నావు, రాజు, వాసర్ రవి, రాజు. అలాగే ఎందుకంటే రవన్న వచ్చిందా,
గోపాల్
రఘు, నవ తెలంగాణ రఘు, గంగాధర్ సురేష్, రషీద్ రషీద్ భాయ్, ప్రెస్ మిత్రులు ఇంకెవరైనా ఉంటే దయచేసి. సీనియర్ పాత్రికేయులు సింగడి శంకరన్న, సీనియర్ పాత్రికేయులు సింగడి శంకరన్న, ప్రధాన కార్యదర్శి కడకుల జగనన్న, కోశాధికారి మత్స్యశేఖర్, కోశాధికారి మత్స్యశేఖర్, ఉపాధ్యక్షులు నాగిరెడ్డి రఘు, చింతకుంట సాయి కుమార్ గారు, ఉపాధ్యక్షులు నాగిరెడ్డి రఘు, చింతకుంట సాయి కుమార్ గారు, సంయుక్త కార్యదర్శి సురేష్, మన గంగాధరి సురేష్ సంయుక్త కార్యదర్శి, సాంస్కృతిక కార్యదర్శి రాజు గారు, సాంస్కృతిక కార్యదర్శి రాజు గారు, సలహాదారులు గారు బొమ్మకంటి వెంకటరమణ గారు, రసూల్ గారు, ఎందుకంటే రవి గారు.
మళ్ళీ ఉన్నారు కదా.
Thank you sir. మర్చిపోయాను.
అందరికి
ఉన్నారా? సాకిర్ బాగా అవుతుంది.
జితేందర్,
గోపాల్.
గోపాల్ రెడ్డి, కృష్ణారెడ్డి,
సీను రవి.
సింగడి శ్యామ్,
అన్న
సుధాకర్, బొంగడి సీనన్న వచ్చిండా?
వచ్చిండు వచ్చిండు.
బొంగడి సీన్, కళ్యాణ్ శ్రీనివాస్, సుధాకర్,
కళ్యాణ శ్రీనివాస్. Okay sir.
Jitender.
సామన్నా right.
ఇంకెవరు?
గత రెండు వారాల నుండి ఆల్మోస్ట్ నైన్టీన్త్ జనవరి నుండి ఇక్కడ రాయికల్ మండల కేంద్రంలో ఈ స్పాన్సర్డ్ క్రికెట్ మ్యాచెస్ నిర్వహింపజేసుకుంటున్నటువంటి నిర్వాహకులు, ముఖ్యంగా స్పాన్సర్స్ ఎనిమిది మంది ఉన్నారు. అంటే వాళ్ళు ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా అంటున్నాను. రాయికల్లో ఒక ప్రత్యేకత, ఈ స్పోర్ట్స్ క్రీడలకు వచ్చే వరకల్లా రాజకీయాలకు అతీతంగా ఇందులో అందరూ కూడా పాల్గొని ఇలా క్రీడలు అనేది ఇది ఒక మైత్రి భావనకు నిదర్శనంగా నిలుస్తుందని తెలియజెప్పే విధంగా దీన్ని నిర్మింప చేసుకోవటం అభినందనీయంగా నేను పేర్కొంటున్నాను. ముఖ్యంగా మా బత్తిరి భూమన్న క్రీడల నిర్వహణ లోపల పీఈటీగా ప్రధాన పాత్ర పోషిస్తుంటారు ఎప్పుడైనా కానీ. నిర్వాహకులు మేకల రమేష్ గారు, మా మిత్రులు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాజిరెడ్డి గారు, ముఖ్యంగా ఈ స్థల మనకు అందిస్తున్నటువంటి భీమిరెడ్డి గారు, రెస్పాన్స్ అందరూ కూడా చెప్పంటు నేను అందరి పేరు పేరున వారి పలకరిస్తూ ఇందులో పాల్గొంటున్నటువంటి క్రికెట్ క్రీడా క్రీడాకారులు అందరినీ ఇదొక స్పోర్ట్ స్పిరిట్ తోని ఈ క్రీడల్లో పాల్గొని ఎవరికి వారు ఒక గెలుపు లక్ష్యంగా ఇందులో పాల్గొనడం జరుగుతుంది. సరే, గెలుపు అనేది ఒక్కరిని వరిస్తుంది, అంత మాత్రాన ఏదైతుందో రన్నరప్ అనేది లేకుంటే అసలు గెలుపు అనేది ఉండదు అని చెప్పండి. ఆ విధంగా అందరూ కూడా ఈ స్పోర్ట్స్ స్పిరిట్ తో ఇందులో పాల్గొంటున్నారు. అందరిని మరొకసారి అభినందిస్తున్నా. వీళ్ళ క్రీడాకారులతో పాటుగా మేము కూడా ఇందులో భాగస్వాములు అవుతామనేటువంటి ఒక భావనతోని పాత్రికేయ సోదరులు అని చెప్పంటున్నాను. ఇప్పుడు ప్రతి మూమెంట్ ఏదైతుందో పత్రికల ద్వారా సమాజానికి తెలియజెప్పేది పాత్రికేయ సోదరులు. ఇలా పాత్రికేయ సోదరులు కూడా ఇందులో భాగస్వాములు అయ్యే విధంగా, అట్లాగే ప్రజాప్రతినిధులు కూడా, ఇలా ప్రజాప్రతినిధులు కేవలం నిర్వహణకే సరిపెట్టకుండా మేము కూడా క్రీడాకారులుగా పాత్ర పోషిస్తామని చెప్పని మరి వారు కూడా ఇందులో పోటీలో పాల్గొనడం, నేను ఇందులో గెలిచినటువంటి యొక్క పాత్రికేయ సోదరులే కానీ అట్లాగే ఈ ప్రజా ప్రతినిధులను కూడా మరి హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. నేను ఈ క్రీడా స్ఫూర్తి ఇదే విధంగా కొనసాగాలని చెప్పంటున్నాను. అంటే వాస్తవంగా ఇక్కడ ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహించడానికి అనేక కార్యక్రమాలు చేపట్టాలని తలస్తున్నప్పటికీ కూడా మనం ఆశించిన మేరకు మరి ప్రోత్సాహం పొందలేకపోతున్నామని చెప్ప తప్పదంటున్నాను. ఇప్పుడు రాయికల్ కళాశాల ప్రాంతంలో ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి ఒక స్టేడియం ఏదో ఇవాళ ఇది మనకి ఏ విధంగా నిర్మాణం లేకుండా అందుబాటులో ఉండడం మనకు సౌకర్యం కలిగిస్తుంది. రేపు నిర్మాణం వచ్చే వరకల్లా ఏదైతుందో అప్పుడు రాయికల్ పట్టణ కేంద్రం ఇక్కడ మనకి ఏదైతుందో ఏ విధమైన ఆటలు గురించుకోవాలంటే పెద్ద సమస్యగా మారేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా నేనేమంటున్నా, ఈ కళాశాల ప్రాంతంలో ఉన్నటువంటి ఒక అసంపూర్తిగా నిలిచిన ఒక స్టేడియంను దాన్ని పూర్తి చేయడానికి నేను బాధ్యత తీసుకునే ప్రయత్నం చేస్తానని చెప్పంటున్నాను నేను. అట్లే ప్రభుత్వ పరంగా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఏదైతుందో ఇతర ప్రత్యేకంగా ఈ స్పోర్ట్స్ సంబంధించి ఒక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసింది. గతంలో ఎప్పుడు లేకుండే ఈ స్పోర్ట్స్ క్రీడలకు సంబంధించి యూనివర్సిటీ విశ్వవిద్యాలయం అనేది లేకుండే. తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో స్పోర్ట్స్ ప్రోత్సహించాలి అని చెప్పిన భావనతోని ఈ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడంతో పాటుగా దాన్ని స్వయంగా ముఖ్యమంత్రి గారే ఛాన్సలర్ ఉండే విధంగా చెప్పండి. అంటే ముఖ్యమంత్రి గారే దానికి అధ్యక్షుడు ఉంటాడు. కాబట్టి నిధులు అనే సమస్య రాకుండా క్రీడలు ప్రోత్సహించిన తలంపుతోని ఈ sports university, Telangana skill university అంటే వృత్తి నైపుణ్యం, మన విద్యకి ఎంత ప్రాధాన్యత లభిస్తుందో విద్యతో పాటుగా వృత్తి విద్య కూడా అంతే ప్రాధాన్యత లభిస్తుంది. మన విద్యతో ఏ విధమైనటువంటి ఒక భవిష్యత్తు పొందుతామని చెప్పని భావిస్తామో విద్యతో పాటుగా వృత్తి విద్య అని చెప్పంటున్నాం. స్కిల్ యూనివర్సిటీ కూడా ఇక్కడ మనం తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పండి. ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా స్కిల్ యూనివర్సిటీకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి తలస్తున్నట్టు ఇలా బడ్జెట్ పేర్కొందని చెప్పండి. ఇవన్నింటికి మరి భవిష్యత్తు లోపల మన రాయికల్ కేంద్రం అయ్యే విధంగా ఇటు స్పోర్ట్స్ కానీ స్కిల్స్ విద్యా నైపుణ్య వృత్తి విద్యా నైపుణ్యం సంబంధించి కానీ ఇతరత్ర రాయికల్ పట్టణ అభివృద్ధి కానీ ఈ ప్రాంత అభివృద్ధి కానీ ఏ